తగ్గినట్లే తగ్గి మళ్లీ భారీగా పెరిగిన గోదావరి వరద అంబేడ్కర్ కోనసీమ జిల్లాలోని లంక గ్రామాలను ముంచెత్తింది. పి గన్నవరం మండలంలోని K.ఏనుగుపల్లి సహా చుట్టుపక్కల గ్రామాల ప్రజల అవస్థలు వర్ణనాతీతంగా మారాయి. నిత్యావసరాల కోసం కూడా పడవల్లో ప్రమాదకర ప్రయాణాలు చేస్తున్నారు. అక్కడి పరిస్థితిని మా ప్రతినిధి సాయికృష్ణ వివరిస్తారు.
గోదావరికి వరద పోటు పొడిస్తే చాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని లంకవాసుల కష్టాలు రెట్టింపవుతాయి. భారీ వరద ప్రవాహాలు లంకలను ముంచెత్తి ఇబ్బంది కలగ పరిస్థితిని కలగజేస్తుంది. అవస్థలు పడుతూ ప్రమాదకరమైన గోదావరి ప్రవాహాల్లో నావలలో ప్రయాణిస్తూ ఒడ్డుకు చేరాల్సి ఉంటుంది. ఈసారి కూడా తగ్గినట్టే తగ్గిందనుకున్న గోదావరి వరద మళ్లీ భారీ ప్రవాహాలతో ప్రమాదకరమైన భారీ వరద నీటితో లంకల్ని ముంచెత్తిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం నాటు పడవలో ప్రయాణిస్తున్నాం. ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మరబోట్లలో ఈ ప్రయాణం సాగుతోంది. పి గన్నవరం మండలం K.ఏనుగుపల్లి లంకలో భారీ వరద నీటిలో ప్రస్తుతం లంకవాసులు రాకపోకలు సాగిస్తున్నారు. లక్షల క్యూసెక్కుల ప్రవాహాలు ధవళేశ్వరం ఆనకట్ట నుంచి దిగువ వదలంగానే వశిష్ఠ, వైనతేయ, గౌతమి గోదావరులు ఉధృతంగా కోనసీమలో ప్రవహిస్తుంటాయి. ఇది వైనతేయ నదీ ప్రవాహం ఈ ప్రాంతాన్నంతా ముంచేసింది. పి గన్నవరం మండలంలోనే అత్యధిక లంక గ్రామాలు ఉన్నాయి. ఈ మొత్తం కూడా పూర్తిగా వరద గుప్పిట్లో చిక్కుకున్నాయి. జులైలో పదహారు లక్షల ముప్పై వేల క్యూసెక్కుల పైగా ప్రవాహం వచ్చింది. అప్పుడు మొత్తం పూర్తిగా పంటలు, ఉద్యానవన పంటలు ప్రధానంగా వరి, బొప్పాయి, ఇతర కూరగాయల పంటలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయింది. అరటికి తీవ్రమైన నష్టం ఏర్పడింది. ఈసారి కూడా మొత్తం పంటకి మరొకసారి కొత్త పంటకు సిద్ధమవుతున్న టైంలో భారీ వరద నీరు పోటెత్తడంతో ప్రజలు మాత్రం అవస్థలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఈసారి ఎలాంటి ఇబ్బంది కలుగజేస్తుంది మీరు ఈ వరద పోటులో ఈ గ్రామస్తుల పరిస్థితి ఏంటి?
వరద వచ్చినప్పుడు అలా చాలా కష్టపడుతున్నాం సార్. ఈ పంచాయతీలో పది వార్డులు ఉన్నాయి సార్. పది వార్డులకు గాను ఎనిమిది వార్డులు మొత్తం గోదావరి ఫ్లడ్లోనే ఉంటాయి. ఎనిమిది వార్డులు, రెండు వార్డులు మాత్రం పైన ఉంటాయి. ఈ ఎనిమిది గోదావరి వచ్చినప్పుడు అలా ఎనిమిది వార్డులు జనాలు కూడా పడవ మీద ప్రయాణం చేయడం చాలా కష్టమైన పని అండి. పడవ మీద ప్రయాణం చేసి మేము ఎక్కడైనా గన్నవరం హెడ్ క్వార్టర్కి, మండల హెడ్ క్వార్టర్ గన్నవరం వెళ్ళాలన్నా ఈ గ్రామాన్ని నుంచి బయలుదేరి మరి నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలన్నా గన్నవరం వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి అండి. పూర్వం నుంచి కూడా ఈ పడవ మీదే ప్రయాణం కొనసాగిస్తున్నాం. మా వరద ప్రాంతం అనేటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ సిమెంట్ రోడ్డు ఉంది. ఈ సిమెంట్ రోడ్డు నుంచి తూరలు పెట్టైనా సరే ఫ్లైఓవర్ కానీ వంతెన కానీ నిర్మించమని గత ప్రభుత్వాన్ని కూడా చాలాసార్లు ఈ ప్రజలు డిమాండ్ చేశారండి. ఇప్పుడు కూడా మా ఆశ, మా కోరిక ఒకటే, చిరకాల వాంఛ ఏంటంటే ఈ కేఎన్పల్లి గ్రామ పంచాయతీకి ఓవర్ బ్రిడ్జి వేసినట్లయితే ఈ గ్రామ ప్రజలు ఈ పడవ ప్రయాణం మీద కాకుండా ఈ ఓవర్ బ్రిడ్జి నిర్మించినట్లయితే మా ప్రయాణం సహజంగా సాగుతుంది సార్.
గ్రామంలో ప్రభుత్వ యంత్రాంగం మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసింది. సిబ్బంది అంతా కూడా ప్రజలకు అందుబాటులో ఔషధాలు ఉంచారు. మెడికల్ క్యాంపుకు సంబంధించిన వివరాలు మనం ఇక్కడ వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ మేము నూట ఐదు రకాల మందులు, పద్నాలుగు రకాల టెస్టులు అవి ఇస్తున్నాము. ఫీవర్ సర్వేలు చేస్తున్నాము. అవసరమైన చోట కొంచెం శానిటేషన్ కూడా చేస్తున్నాము. ఎక్కడైతే ఫీవర్ కేసెస్ ఉన్నాయో వాటిని ముందుగానే ఐడెంటిఫై చేస్తున్నాము. వాటికి స్క్రీనింగ్ అవి చేస్తున్నాము. దగ్గరలో ఉన్న రెఫరల్ సెంటర్ అయినటువంటి గన్నవరంకి మొబిలైజ్ చేస్తున్నాము. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, నెలల నిండి గర్భిణీ స్త్రీలు కానివ్వండి, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అంటాము, వీళ్ళని కూడా ఇక్కడ నుంచి త్వరితగతిన మేము ముందుగానే దగ్గరలో ఉన్నటువంటి వసతులు ఉన్న ప్లే ప్లేసెస్కి వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆరోగ్య పరంగా అయితే ప్రజలు నిలకడగానే ఉంది ఆరోగ్య పరిస్థితి. అయితే వరదలు తగ్గుముఖం పట్టిన తర్వాత ఫర్దర్గా చేయాల్సిన కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
కోనసీమలో దశాబ్దాలుగా ప్రజల డిమాండ్ అయితే ఉంది. లోతట్టు ప్రాంతాల్లో వంతెనలు ఏర్పాటు చేయాలి. ఈ ప్రమాదకరమైన వరదలో రాకపోకలు సాగించకుండా, ప్రయాణం లేకుండా పడవల పోట్లు కష్టాలు తప్పించాలని వారంతా చిరకాలంగా కోరుతున్నారు. కొన్ని చోట్ల ఇప్పటికే వంతెనలు ప్రారంభమయ్యాయి. మిగతా ప్రాంతం లోతట్టు ప్రాంతాల్లో కూడా వంతెనలు ఏర్పాటు చేస్తే ప్రయాణం సాఫీగా సాగుతుంది. ఈ భీకరమైన వరద ప్రవాహాల్లో పడవ ప్రయాణం తప్పుతుందనేది వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే వరద ఈసారి కూడా పోటు పడవటంతో పశువులకు కూడా తీవ్రమైన ఇబ్బంది ఏర్పడింది. వాటిని కనీసం ఒడ్డున కట్టేసేందుకు కూడా స్థలం లేని పరిస్థితులు లంక గ్రామాలు ఉన్నాయి. అలాగే దానా ఎక్కడికక్కడ వరద నీరు ముంచెత్తడంతో పశువుల దానా కోసం కూడా పశు పోషకులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఈ వరద ప్రవాహం ఇవాళంతా కూడా కోనసీమపై తీవ్ర ప్రభావం చూపుతుంది. లక్షల క్యూసెక్కుల ప్రవాహాలు, భీకర వరదలు ఈ లంకల్ని ముంచెత్తిన పరిస్థితుల్లో ప్రజలంతా కూడా అప్రమత్తంగా తప్పనిసరి పరిస్థితి అయితేనే మరపోట్ల ద్వారానే రాకపోకలు సాగించి ఒడ్డుకు చేరుకోవాలి. లేదంటే మరో ఒకటి రెండు రోజులు మాత్రం ఇళ్ల వద్దే ఉండాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యంత్రాంగం విజ్ఞప్తి చేస్తోంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.